శ్రీరామస్వామి ఆంజనేయ స్వామి గుడి చూడండి ఎంత బాగుందో. ఎందుకంటే సీతనందన మనోజవ మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం ఇష్టమాతాత్మజం వానరయూత ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్య దూతం మనసా స్మరామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామనామ వరానన ఓం నమ ఇతి. మనోజవ మారుతతుల్య వేగ జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్య దూతం మనసా స్మరామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి గుడి అండి మా ఊరి దగ్గర. విభూతి పెట్టారు చూడండి ఇక్కడ. స్వామి స్వాములు దండిగా ఉన్నారు ఇక్కడ. గుడికి వచ్చాము ఈరోజు, కొత్తగా కట్టారు గుడి. కానీ బాబా సాయి నేనుండా భయమేలా అంటున్నాడు బాబా సాయి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి సద్గురు సాయి. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఇక్కడ దక్షిణామూర్తి ఉన్నాడు చూడండి. గురవే సర్వలోకానాం విషజే విషజే భవరోగిణాం నిషయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. దక్షిణామూర్తి స్వామి. ఓకే, పూజారి ఉన్నారు. గుడి చుట్టుపక్కల ప్రదేశం. చెట్టు చూడండి, నేరేడు చెట్టు, నేరేడు పండ్లు రాలుతున్నాయి అట్ల కింద. చూడండి ఎన్ని రాళ్ళు ఉన్నాయి చూడండి. బాగా కట్టారు ఇక్కడ. మేము ఈరోజే వచ్చాం కొత్తగా. ట్యాంక్ చూడండి, నీళ్ళ ట్యాంకు. ఇక్కడ స్వాములు అయితే చాలా ఉన్నారు. వానర సైన్యం అయితే చాలా మంది ఉన్నారు. హనుమంతుని ద్వాదశ నామాలు. హనుమానంజనా సూనుః వాయుపుత్రో మహాబలః రామేష్ట ఫల్గుణ సఖి పింగాక్షో పింగాక్షో అమిత విక్రమః ఉది వస్తున్నా వస్తున్నా తీద్దామని స్వామి, నేనేం చేయట్లేదు, నువ్వు అక్కడే కూర్చో స్వామి. పరుగులు తీస్తున్నారు, డగడగడగడగడగడగ అంటూ పరిగెత్తున్నారు. చుట్టుపక్కల కూడా చాలా బాగుంది. కింద బండలు వేశారు, అన్నీ బాగా నీటి తాగడానికి నీళ్ళు, త్రాగునీళ్ళు. చెట్లు చూడండి చక్కగా బాగున్నాయి. మామిడి చెట్టు, మారేడు చెట్టు, కరివేపాక పూల చెట్లు. ఇక్కడ రండి స్వామి గణపతి, జంట నాగులు చాలా బాగున్నారు వీళ్ళు. ఈరోజు నాగపంచమి కదా, అందుకే వీళ్ళ దగ్గరకు వచ్చామన్నమాట. పూజలు చేసుకొని వెళ్ళాలి ఇంకా. బాగుంది. గం గణపతి నమః. నాగదేవతమ్మ, ఓం శ్రీ నాగదేవతాయ నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. చూడండి పాప ఒక గ్లాస్ ఉంటే తీసుకొచ్చుకున్నాయి, పరుగులు తీసుకుంటున్నారు పైకి కిందకి పైకి కిందకి.